Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్ డిఎస్సి అభ్యర్థులకు నిన్న ప్రీవియస్ వీడియోలో లైవ్లో అందరూ కూడా చాలా బాగా పార్టిసిపేట్ అయ్యారు. నిన్న దాదాపు రాత్రి ఒక రెండు వందల సెట్ల వరకు ఆర్డర్ ఇచ్చారు. అవన్నీ కూడా ఈరోజు అందరికి పంపించేస్తున్నాం. ఈ విధంగా మీరు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా మేము ఇచ్చినటువంటి ఈ అవకాశాన్ని తక్కువ రేటుకే మీకు డోర్ టు డోర్ డెలివరీ చేస్తున్నాము బై పోస్ట్ బై పోస్టు ఈరోజు సోమవారం లేదా మంగళవారం అన్ని బుక్స్ మీకు చేరుతాయి అన్నమాట. ఏది ఫిజికల్ సైన్స్, ముఖ్యంగా ఫిజికల్ సైన్స్ అభ్యర్థులు సఫర్ అవుతున్నారు, మాకు అందలేదని, కాబట్టి మీకు అందరికీ పంపించేసాము. సోమ మంగళవారం కల్లా andhrapradesh అండ్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా చేరతాయి. ఇవి ఒక పది రోజులే పది రోజులు ప్రిపేర్ అయితే చాలు. నెక్స్ట్ తర్వాత వాల్యూమ్ ఫోర్ కూడా తెలంగాణ మరియు andhrapradesh రాష్ట్రానికి వాల్యూమ్ ఫోర్ కూడా ఇంటర్మీడియట్ కంటెంట్తో రిలీజ్ చేస్తున్నాము. అయితే వాల్యూమ్ ఫోర్ తీసుకోవాలి అంటే మీరు ఇవన్నీ కూడా తీసుకున్నటువంటి వాళ్ళకి మాత్రమే వాల్యూమ్ ఫోర్ ఇస్తున్నాము. కొంతమంది సార్ వాల్యూమ్ ఫోర్ కావాలని అడుగుతున్నారు, అలా ఉండదు. ఎవరైతే ఇప్పుడు ఇవన్నీ తీసుకున్నారో వీరందరికీ ఈ ఒకేసారి ఒకేసారి వాల్యూమ్ ఫోర్ని మీకు అందిస్తున్నాము. ఈ నాలుగు వేల మంది ఇప్పటి వరకు నాలుగు వేల సుమారు నాలుగు వేల మంది ఫిజికల్ సైన్స్ అభ్యర్థులు తీసుకున్నారు. వారందరికీ వాల్యూమ్ ఫోర్ అందిస్తున్నాం. మళ్ళీ ఈ రోజు నుండి కొత్త వాళ్ళకే స్టార్ట్ అయినాయి. కాబట్టి ఇటు A P S G T, Telangana S G T, A P school assistant social, especial Telangana social చూడండి, అద్భుతమైనటువంటి ఎన్సైక్లోపీడియా లాంటి గ్రంథాలను మీకు ఇస్తున్నాము. కేవలం థౌజండ్ రూపీస్కే మీ ముందుకి తీసుకొస్తున్నాము. తక్కువ రేటుకి, చాలా చాలా తక్కువ రేటుకి, మా పడిన రేటుకే మీకు అందిస్తున్నాము. కాబట్టి మీరందరూ కూడా మీరు మీరు చేయాల్సింది ఏంటంటే ఇమీడియట్గా రెస్పాండ్ అవ్వండి. మీరు ఇలాంటి ఆఫర్స్ని, anupublications బుక్స్ని మీరు ఉపయోగించుకోకపోతే మీరు జీవితాంతం శాశ్వతంగా నిరుద్యోగులుగా మిగులుతారన్నమాట. కాబట్టి నాకు అది ఇష్టం ఉండదు, శాశ్వతంగా నిరుద్యోగులుగా ఉండాలని. ఎందుకంటే నేను కూడా ఒక నిరుద్యోగిగా ఉన్నప్పుడు ఆ నిరుద్యోగుల యొక్క బాధలేంటో మీకంటే నాకు బాగా తెలుసు. కాబట్టి ఆ నిరుద్యోగాన్ని దృష్టిలో పెట్టుకునే మీకందరికీ నేను ఒక టెక్నాలజీని ఉపయోగించి మీకందరికీ the best బుక్స్ని, అద్భుతమైనటువంటి బుక్స్ని మీ ముందుకి తీసుకొస్తున్నాను అనమాట. కాబట్టి ఇది ఈ ఆన్లైన్ ద్వారా, పోస్టల్ ద్వారా, ఇక మీడియేటర్ ఎవరు ఉండరు, బుక్ షాప్లో వాళ్ళు కానీ ఎవరు మీడియేటర్స్ మనకు ఉండరు. డైరెక్ట్గా లింక్ విత్ స్టూడెంట్స్, డైరెక్ట్గా లింక్ విత్ స్టూడెంట్స్తోనే సంబంధాలు ఉంటాయి. కాబట్టి రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు ఈ అవకాశాన్ని మీరు పూర్తిగా వినియోగించుకోండి. ఎందుకంటే ఎక్కువ టైం ఉంది కాబట్టి, ఎక్కువ టైం తెలంగాణ రాష్ట్రంలో కూడా టెట్ కొంచెం ముందుకు జరగటానికి అవకాశం ఉంది. కాబట్టి అదే అంటే కొంచెం పోస్ట్ పోన్ అవడానికి అవకాశం ఉంది.
తెలంగాణ డిఎస్సి అంటే ఆగస్టు ఎండింగ్ అనేది సెప్టెంబర్లో కానీ ఎగ్జామ్స్ జరుగుతాయి. చాలా టైం ఉంది. ఈ టైంని మీరందరూ కూడా సద్వినియోగం చేసుకోండి. రేపటి నుంచి మ్యాథమెటిక్స్ జరుగుతుంది, S G T and school assistant mathematics జరుగుతుంది. మీరందరూ కూడా తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా ఈ మ్యాథ్స్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోండి. అదేవిధంగా ఇంగ్లీష్ లిటరేచర్ కూడా ఒక రెండు మూడు రోజుల్లో స్టార్ట్ చేపిస్తున్నాం. ఇంగ్లీష్ లిటరేచర్ స్కూల్ అసిస్టెంట్ వాళ్ళకి, అదేవిధంగా ఏపీ ఎస్జిటి వాళ్ళకి, Telangana school assistant, A P school assistant అభ్యర్థులకి. కాబట్టి మీరందరూ కూడా దీన్ని పూర్తిగా సద్వినియోగం చేసుకోగలరు. ఇవన్నీ మీకు మంచి అవకాశాలు అన్నమాట. అదేవిధంగా ఈ రేపు రేపు ఆదివారం కాబట్టి, సండే కాబట్టి మీకు ఏపీ ఏపీ అండ్ టిఎస్ అభ్యర్థులకి గ్రాండ్ టెస్ట్ గ్రాండ్ టెస్ట్ని కండక్ట్ చేస్తున్నాము. Grand test. So ఈ గ్రాండ్ టెస్ట్లో మీరు మంచి మార్కులు తెచ్చుకోవాలని ఆశిస్తున్నాను. ఈ గ్రాండ్ టెస్ట్ సిలబస్ కూడా చెప్పమన్నారు అభ్యర్థులు. అంటే సార్ ముందే ఓవరాల్గా వద్దు సార్, మాకు సిలబస్ ఈ యూనిట్ల ప్రకారం వెళ్ళిపోండి సార్ అని అడగటం జరిగింది. కాబట్టి ఈ ఈ గ్రాండ్ టెస్ట్ ఏంటంటే general knowledge, G K and current affairs, G K and current అఫైర్స్లో ఈ గ్రాండ్ టెస్ట్లో సైన్స్ అండ్ టెక్నాలజీ మీకు ఏపీ అండ్ తెలంగాణకి కామన్గా ఒక తెలుగు మాత్రమే మారుతుంది, అదేవిధంగా సోషల్ మారుతుంది అనమాట. తెలంగాణ అభ్యర్థులకి సోషల్ సోషల్లో కూడా కొన్ని కామన్ ఉన్నాయి, ఆ కామన్గా తీసేసి మీకు తెలంగాణ అభ్యర్థులకి ఏపీ అభ్యర్థులకి కామన్గా ఉన్నాయి డివైడ్ చేస్తాం. తెలంగాణ అంశాలు సపరేటు, ఏపీ అంశాలు సపరేటు చేస్తుందన్నమాట. కాబట్టి మీరందరూ కూడా G K and current affairs, next next try method try method next try method అంటే science social science social maths అంటే ఏంటంటే మూడు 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 తొమ్మిది కానీ పది బిట్లు కానీ వస్తాయి అన్నమాట. ఇది నెక్స్ట్ నెక్స్ట్ తెలుగు తెలుగు తెలుగులో మీకు మీకు వచ్చేటటువంటిది ఏంటంటే తెలుగు రేపు మీకు పెట్టేటటువంటి ఇదేంటంటే మూడు నుంచి ఐదో తరగతి వరకే నోట్ చేసుకో, మూడు నుంచి ఐదో తరగతి వరకే తెలంగాణ మరి andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి అభ్యర్థులు మూడు నుంచి ఐదో తరగతి వరకు చదవండి. ఇక్కడ మా వాళ్ళు పట్నావగాని ఇచ్చారు, పట్నావగాన మీకు లేదు కాబట్టి, డిఎస్సి లేదు కాబట్టి పట్నావగాన మీకు తెలుగులో మూడు నుంచి ఐదో తరగతి వరకు ఉన్నటువంటి పాఠాలు చదువుకోండి. Telugu third third to third to fifth fifth వరకు ఉన్నటువంటి పాఠాలు చదువుకోవాలి రేపు. అవి అవి ఇప్పుడు మీకు అప్లోడ్ చేస్తాం అనమాట. టెస్ట్ లాక్ చేస్తాం మీకు, మీరు అందరు కూడా రెడీ రెడీగా ఉండండి. నెక్స్ట్ మ్యాథ్స్ వచ్చేటప్పుడు, ఇంగ్లీష్ వచ్చేటప్పటికి parts of speech Parts of speech, parts of speech and tenses, ఈ రెండు ఉంటాయి. Parts of speech and tenses ఈ రెండు ఉంటాయి ఇంగ్లీషు ఇంగ్లీష్ అభ్యర్థులకి. ఈ ఇవి చూసుకోండి. నెక్స్ట్ మ్యాథ్స్, నెక్స్ట్ మ్యాథ్స్ వచ్చేటప్పటికి నెక్స్ట్ మ్యాథ్స్ వచ్చేటప్పటికి సంఖ్యా వ్యవస్థ, నెంబర్ సిస్టమ్, సంఖ్యా వ్యవస్థ. నెక్స్ట్ సోషల్ వచ్చేటప్పటికి సోషల్ సోషల్ వచ్చేటప్పటికి సోషల్ వచ్చేటప్పటికి పటాలు భూమి వైవిధ్యం, పటాలు పటాలు భూమి వైవిధ్యం. నెక్స్ట్ సైన్స్ వచ్చేటప్పటికి సైన్స్ సైన్స్ వచ్చేటప్పటికి కొలతలు, ఫిజిక్స్ కొలతలు. నెక్స్ట్ కెమిస్ట్రీ నీరు, బయాలజీ జంతువుల ఆవాసం. ఇక్కడ ఇక్కడ నుంచి మీకు ఏం చేస్తారంటే ఈ గ్రాండ్ టెస్ట్కి సంబంధించి సోమవారం మీకు సోమవారం మీకు ఇస్తాను. ఈ సిలబస్ అంతా సోమవారమే మీకు, సోమవారం వీడియోలో మీకు అందే లైవ్లో కానీ ఈరోజు ప్రతిరోజు లైవ్ ఉంటుంది. మీ సాధక బాధలన్నీ కూడా ఎప్పటికప్పుడు నేను తీసుకుంటాను. నిన్న పరిష్కరించాను. మీరు చాలామంది అభ్యర్థులు బుక్స్ రాలేదన్నారు, ఇమ్మీడియట్గా ఆ బుక్స్ను కూడా పంపించాను అనమాట. కాబట్టి లైవ్లో మీకు మీకు ఎప్పటికప్పుడు మీకు అందుబాటులో ఉంటాను. ఈ నిన్నలాగా ఏ విధంగా అయితే ఫోన్లు చేశారో ఇంకా రెట్టింపు ఉత్సాహంతో ఈరోజు లైవ్ ఉంటుంది. మీరు రెట్టింపు ఉత్సాహంతో మీరు ఫోన్ చేయవలసిందిగా కోరుతున్నాను. నెక్స్ట్ పిఐఈ, పిఐఈ విద్యా విధానం మొదటి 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 యూనిట్ మీదే మీకు ఉంటుంది. రెండు రెండు తెలుగు రాష్ట్రాల అభ్యర్థులకి first unit first first unit మీదే మీకు ప్రశ్నలు ఉంటాయి అన్నమాట. కాబట్టి so these are the units which are studied for grand test. రేపు అంటే ఆదివారం రోజు ఈ విధంగా రేపు మార్నింగ్ మార్నింగ్ నుంచి కంటిన్యూ ఎవరైనా రాసుకోవచ్చు. మీరు కంటిన్యూ అవుతుంది, అది అట్లాగే ఉంటుంది. మీకు ఎప్పటికప్పుడు రిజల్ట్స్ ఆటోమేటిక్గా వచ్చేస్తాయి. మీకు ఎన్ని మార్కులు వచ్చినాయి అవన్నీ కూడా వచ్చేస్తాయి అన్నమాట. కాబట్టి ఇది దీనికి సంబంధించినటువంటి సిలబస్ ఎనిమిది ఐటమ్స్ యూనిట్స్ ఉంటాయి. ఈ ఎనిమిది యూనిట్స్ నుండి అదేవిధంగా ఈ అభ్యర్థులకి ఏపీ అభ్యర్థులకి class room class room psychology ఉంటుంది. Class room psychology class room psychology అంటే మొదటి యూనిట్ నుంచే మీకు బిట్స్ వస్తాయి. First unit unit one unit one నుండి మీకు బిట్స్ వస్తాయి క్లాస్ రూమ్ సైకాలజీ నుంచి. కాబట్టి మొత్తం టోటల్ the whole unit నుంచి మీరు చదువుకోవాలి. శిశు వికాసం ఇవన్నీ వాటి నుంచి మీకు బిట్స్ వస్తాయి అన్నమాట. కాబట్టి ఈ విధంగా మీకు andhrapradesh అండ్ తెలంగాణ అభ్యర్థులకి ఈ విధంగా మీకు చక్కగా వీటన్నింటినీ ఏర్పాటు చేశాము. కాబట్టి మీరందరూ కూడా ప్లాన్ చేసుకోండి. ఇంకోటి నేను చెప్తున్నాను, ఎవరి దగ్గర అయితే ఎవరైతే బుక్స్ తీసుకున్నారో వారందరికీ ఈ గ్రాండ్ టెస్ట్లు కూడా ఇస్తాము. బుక్స్ తీసుకోని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు పే చేయాలి. బుక్స్ తీసుకున్న వాళ్ళు కూడా కొంచెం ట్యాక్స్ పే చేస్తే సరిపోతుంది. అంటే ఆ కరెక్షన్ చేసి అని కూడా యాప్ వాళ్ళు అడుగుతారన్నమాట. కాబట్టి ఫస్ట్ ప్రియారిటీ మీ దగ్గర మీరు బుక్స్ తీసుకుని ఉండాలి. బుక్స్ తీసుకుంటేనే మాత్రం తీసుకుంటేనే ఇవన్నీ కూడా చక్కగా రాయటానికి అవకాశం ఉంది. ఈ విధంగా మీకు ప్రతి సోమవారం మీకు నేను సిలబస్ అనౌన్స్ చేస్తాను ఈ గ్రాండ్ టెస్ట్లకు సంబంధించి. అయితే యూనిట్ టెస్టులు ఎప్పటికప్పుడు అవి రన్ అవుతానే ఉంటాయి. అది అది సిలబస్లో ఏమి ఉండదు, మీరు రాసుకుంటా ఉండండి. అట్లా ఈ గ్రాండ్ టెస్ట్ మాత్రం మీకు సోమవారం ప్రతి సోమవారం నేను అనౌన్స్ చేస్తాను. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరికీ కూడా ఇది మంచి సదవకాశం, సువర్ణ అవకాశం, అద్భుతమైన అవకాశం, మంచి అవకాశం. సో దీన్ని ఎప్పటికప్పుడు మీరు ప్లాన్ చేయండి. నెక్స్ట్ ముఖ్యంగా అభ్యర్థులు ఫిజికల్ సైన్స్ కోసం పాపం విపరీతమైనటువంటి ఇబ్బందులు పడిపోతున్నారు. మా దగ్గర బుక్స్ అయిపోయినాయి. ఈరోజు ఈరోజు ఒక ఐదు వందల సెట్లు మాత్రమే ఉన్నాయి. దరిదాపు ఒక మూడు వందల మంది అభ్యర్థులు వచ్చారు. ఇంకొకటి ఫిజికల్ సైన్స్ అనేది మేము చాలా ఎక్కువ ఖర్చు పెట్టి మేము చిన్న మిషన్ మీద ప్రింటింగ్ చేసి మీకు ఇస్తున్నాము. కాబట్టి అది కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది. పేపర్ కూడా చూడండి, పేపర్ చాలా బాగుంటుంది. కాబట్టి అది ఇప్పటి వరకు పన్నెండు వందలు ప్లస్ పన్నెండు వందలు పన్నెండు వందలు ప్లస్ వంద పదమూడు వందలు అయితే రేపు కానీ రేపు I think రేపు కొంచెం మీరు పదిహేను వందల వరకే బేర్ చేయాల్సి ఉంటుంది ఈ ఫిజికల్ సైన్స్. ఎవరైనా ఉంటే మళ్ళా ఈరోజు ఈరోజు సాయంత్రం వరకే మీకు పదమూడు వందలకి అంటే పన్నెండు వందలు ప్లస్ ఒక వంద పదమూడు వందలకే మీకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకా ఈ విషయాన్ని రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా మీరు ప్లాన్ చేసుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఫిజికల్ సైన్స్ ఏమేమి వస్తాయంటే మీకు ఏపీకి ఏపీ అభ్యర్థులకి కంటెంట్ అంటే కంటెంట్ అంటే సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ వరకే level intermediate. Next new content new content అంటే sixth to sixth to ninth. మీరు టెన్త్ ప్రిపేర్ అవసరం లేదండి. టెన్త్ ఎందుకంటే టెన్త్ ఓల్డే చదువుకోండి, న్యూ రాదు న్యూ రాదు కాబట్టి న్యూ అవసరం లేదు. నెక్స్ట్ మూడు మెథడ్, ఫిజిక్స్ మెథడ్, ఈ మూడు బుక్స్ ప్లస్ కామన్ మూడు బుక్స్, మొత్తం ఆరు బుక్స్ మీకు రేపటి నుంచి పదిహేను వందలు, ఈరోజు పదమూడు వందలు అంటే పదమూడు వందలు పన్నెండు వందలే ప్లస్ హండ్రెడ్ రూపీస్ మీకు ఇది ఉంటుంది ఛార్జెస్. అదేవిధంగా తెలంగాణ టిఎస్కి మీకు పిఎస్ కంటెంట్ పెద్ద బుక్ వస్తుంది. నెక్స్ట్ నెక్స్ట్ మెథడాలజీ వస్తుంది మెథడాలజీ వస్తుంది నెక్స్ట్ బిట్ బ్యాంక్ వస్తుంది. మీకు బిట్ బ్యాంక్ దీంట్లోనే కలిసి ఉంటుంది అనమాట. వీరికి బిట్ బ్యాంక్ దీంట్లోనే ఉంటుంది, అదేవిధంగా సపరేట్గా కూడా ఇవ్వడం జరిగింది అనమాట. నెక్స్ట్ ఒక వారం రోజుల్లో మీకు ఫిజిక్స్ అభ్యర్థులకి ఏమి రిలీజ్ చేస్తున్నామంటే ఫిజిక్స్ అభ్యర్థులకి వారం రోజుల్లో మీకు volume one volume sorry volume four volume four release చేస్తున్నాము. ఈ వాల్యూమ్ ఫోర్లో సుమారు ముప్పై యూనిట్స్ ఉంటాయి. ఈ ముప్పై units inter inter first year and second year, inter second year. So inter first year and second ఇయర్తో బుక్ని రిలీజ్ చేస్తున్నాము. ఎవరి ఎవరు ఎలిజిబుల్ ఈ బుక్ తీసుకుంటారంటే ఎవరైతే ఈ నాలుగు ఐదు వేల మంది ఇప్పుడు చేసుకున్నారో, ఎవరైతే ఇప్పుడు ఈ బుక్స్ అన్ని తీసుకున్నారో వారికి మాత్రమే ఈ బుక్ని సప్లై చేయబడుతుంది. కాబట్టి మీరు దీన్ని సపరేట్గా ఇస్తారంటే దీన్ని సపరేట్గా ఇవ్వరు. ఓకేనా? సో ఈ విషయాన్ని మీరందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాల్సిందిగా కోరుతున్నాను. ఇంకోటి కూడా అడుగుతున్నారు, సార్ ఈ బుక్స్ మీకు మనకి బుక్ షాపులో ఉండవా అని అడుగుతున్నారు. ఈ బుక్స్ ఇప్పుడు బుక్ షాపుల్లో పుస్తకాలు అయిపోయినాయి, డిఎస్సి కూడా అయిపోవచ్చినాయి. ఇప్పుడు ఓన్లీ అను పబ్లికేషన్ ఆఫీస్ నుండి Anu publication Anu publication office office నుండే బుక్స్ని మీకు door delivery, door to door డెలివరీని చేసి చేపట్టాము. అను పబ్లికేషన్ ఆఫీస్ నుండే ఈ బుక్స్ని మీకు అందిస్తున్నాము. కాబట్టి బుక్ షాప్తో లింక్ లేకుండా డైరెక్ట్ స్టూడెంట్స్తోనే లింక్ ఏర్పాటు చేసుకుని ఈ బుక్స్ని మీకు అందిస్తున్నాము. కాబట్టి మీరు అను పబ్లికేషన్కే వెబ్సైట్ కానీ Sri Anu publication dot com, Sri Anu publication publication dot com అనే వెబ్సైట్కి మీరు వెళ్ళగానే బుక్స్ అన్ని కూడా ఉంటాయి. కాబట్టి ఈ విషయాన్ని మీరందరూ కూడా తెలుగు రాష్ట్రాల్లో రెండు రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అభ్యర్థులందరూ కూడా ఈ విషయాన్ని గ్రహించవలసిందిగా కోరుతున్నాను. ఈరోజు లైవ్ అందరూ ఈ వీడియో చూసేటటువంటి వాళ్ళందరూ కూడా live at at six P M six P M to seven P M మీకు లింక్ వస్తుంది అందరికీ. కాబట్టి మీరందరూ కూడా దాదాపు మ్యాక్సిమం మన ఛానల్లో ఉన్నటువంటి అభ్యర్థులు, యాప్లో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా, Telegramలో ఉన్నటువంటి అభ్యర్థులు అందరూ కూడా లైవ్లోకి వచ్చి మీకు ఉన్నటువంటి సమస్యలను మీరు పార్టిసిపేట్ చేయగలరు. చాలామంది పూరర్స్ కానీ అందరూ కూడా హెల్ప్ చేస్తున్నాం, అందరూ కూడా హెల్ప్ చేస్తున్నాము. ఈ రేట్ కేవలం థౌజండ్ రూపీసే. ఈ థౌజండ్ రూపీస్ అనేటటువంటి ఈ నినాదాన్ని ప్రతి ఒక్కరికి తీసుకెళ్ళండి, చాలా బాగా ఉపయోగపడతాయి. మీరు మంచి గెయిన్ పొందగలరు. Thank you.